Hi viewers, ప్రతి ఒక్కరికి నమస్కారం. ఏపీ పంచాయతీ డిపార్ట్మెంట్లో 1488 పోస్టులు నియమించబోతున్నారు. సో రిక్రూట్మెంట్ చేసుకోబోతున్నారు. మీకు తెలిసే ఉంటుంది, కరోనా టైంలో 2917 మంది చనిపోవడం జరిగింది. సో దాంట్లో భాగంగా ఈ 1488 పోస్టులు అనేది ఒక పంచాయతీ శాఖ డిపార్ట్మెంట్ మాత్రమే సంబంధించింది. సో మిగిలిన పోస్టులు ఇంకా రకరకాల డిపార్ట్మెంట్ ఉంది. అవి వచ్చి కలెక్టరేట్లో 330 మంది, యూనివర్సిటీలో 83 employees, and corporation and సొసైటీకి సంబంధించి 560 మంది డిపార్ట్మెంట్ ఉండేవాళ్ళు. వీళ్ళు చనిపోవడం జరిగింది కరోనా టైంలో. కాకపోతే పోయిన లాస్ట్ గవర్నమెంట్లో, జగన్ గవర్నమెంట్లో దాదాపుగా ఈ పోస్టులకి అప్లికేషన్ పెట్టడానికి అవకాశం ఇచ్చారు. సో 2917 మంది యొక్క ఎంప్లాయీస్కి దాదాపుగా 2745 మంది అప్లికేషన్ పెట్టుకోవడం జరిగింది. పెట్టుకోవడం కాకపోతే ఈ యొక్క 2744లో ఓన్లీ 1485 మందికి మాత్రమే ఉద్యోగాలు కల్పించేందుకు అప్పట్లో నిర్ణయించారు. సో పోయిన గవర్నమెంట్లో నిర్ణయించారు. కానీ దానికి ప్రాసెస్ అనేది జరగలేదు, మధ్యలో ఆగిపోయింది. ఇప్పుడు ఎవరైతే ఈ అప్లై చేసుకున్నారో వాళ్ళు పవన్ కళ్యాణ్ గారిని కోరడం జరిగింది. సో పవన్ కళ్యాణ్ గారి యొక్క చొరవతో ఈ ఫైల్ అనేది ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు దగ్గరికి పంపించున్నారు. సో ఆయన కానీ గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లయితే వీళ్ళకి ఉద్యోగాలు రావడానికి అవకాశం ఉంది. సో దీన్ని తెలిసింది కదా, కార్య నియామకాలంటే సో దీంట్లో ఎగ్జామినేషన్ అంటే ఉండదు, ప్రాసెస్ అంటే వెరిఫికేషన్ ప్రాసెస్ ఉంటుంది. సో దాన్ని బేస్ చేసుకొని సో ఎవరైతే అప్లై చేసుకున్నారో వాళ్ళకి సంబంధించిన పోస్టులు అనేది ఇవ్వడం జరుగుతుంది. సో అబ్జర్వ్ చేయండి. సో ఇది మంచి ఉద్యోగాలండి. సో గవర్నమెంట్ అయ్యేదానికి అవకాశం ఉంది. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you.